బిఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి చేనేత కళాకారుడైన హరిప్రసాద్తో వెండి తీగలతో బిఆర్ఎస్ పార్టీ రజతోత్సవానికి శుభాకాంక్షలు తెలిపే విధంగా శాలువను తయారు చేయించడం జరిగింది.
యాంగిల్ మనకు రావు.
కనబడుతుందా?
ఉమ్.
హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు ప్రత్యేకమైన శాలువా తయారు చేయమని పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షుడు జిన్న చక్రపాణి నాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి గాను ఐదు రోజుల పాటు శ్రమించి ప్రత్యేకమైన శాలువాను రూపొందించాను. ఇంది ఇందులో వెండి పోగులు మరియు పట్టు దారంతో కేసీఆర్ ముఖ చిత్రం మరియు కాకతీయ కమాన్, రెండు పక్కల సిల్వర్ జూబ్లీ లోగో వచ్చే విధంగా రెండున్నర మీటర్లు నలభై ఆరు ఇంచుల వెడల్పుతో ఈ శాల్వాను రూపొందించడం జరిగింది. ఈరోజు కేసీఆర్ వరంగల్ సభకు ఈ శాల్వా ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని ఆశిస్తూ ఈరోజు జిన్నా చక్రపాణి గారు ఈ శాల్వాను కేసీఆర్ గారికి అందించనున్నారు.